జై భీమ్, జై బాపు, జై సంవిదాన్.
నేను పెడతాను అన్న.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోర్నకల్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారి రావటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ సమిష్టంగా విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల గురించి అని అంటే, ఈరోజు మన రేషన్ బియ్యం, సన్న బియ్యం కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ కానీ, అదేవిధంగా డ్వాక్రా గ్రూపు మహిళలకు రుణమాఫీలు కానీ, అదేవిధంగా పేదలకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా ఇంకో ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినందుకు ఈరోజు మన ప్రియతమ నాయకులు రామచంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మోదులగూడెం గ్రామంలో భారీ ఎత్తున ఈరోజు జనం మోదులగూడెం గ్రామ ప్రజల యందు అన్ని కార్యక్రమాల గురించి సవినయంగా వినియోగించుకొని అందరికీ తెలియజేసి, మీరు రచ్చబండల దగ్గర కానీ, నలుగురు ఉన్న కార్యకర్తల దగ్గర కానీ మీరు మీ యొక్క ఈ కార్యక్రమాల గురించి చెప్పాలని వారి ఆదేశాల ప్రకారం మీ గ్రామంలో ఉండబటువంటి లీడర్లను కానీ నాయకులు కానీ ఎక్కడైనా వీటి గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాల్ని సద్వినయంగా ముందుకు తీసుకుపోతామని మీ అందరికీ మన.
పేదలకు ఇండ్లు ఇవ్వకపోతే పేదలు బాగుపడాలి, అంతే కదా? అంతే కదా? ఏంది నువ్వు చెప్పు, అడ్డం వచ్చి మాట్లాడతాను. ఏ నా పాట నా జల్దది కళాకారు